హాయ్ అండి, welcome back to Ushamuchatlu and ruchulu. ఇప్పుడు kartikamasam కదా అండి, అందుకని మేము ayyappa భజన చేయించామండి. మా ఇంట్లో ఇద్దరు కన్యస్వాములు ఉన్నారండి. మా వెంకీ స్వామి అండ్ సాయి స్వామి ఇద్దరు మాల వేసుకున్నారు. సో అందుకని చెప్పి ayyappa భజన చేయించాము. అలాగే ఈ వీడియోలో నేను మీకు చిన్న చిన్న టిప్స్ కూడా షేర్ చేస్తున్నానండి. ఈ పూలమాలలు అయితే మేము ayyappa స్వామి కోసము, వినాయకుని కోసం తె తెప్పించాము. సో ఈ పూలమాలలు కొన్నప్పటిలాగే freshగా ఉండాలి అంటే ఇలా టిష్యూ పేపర్ రోల్స్ కానీ, అలాగే న్యూస్ పేపర్ని ఇలా బాల్స్ లాగా చేసి వాటి మధ్యలో ఉంచాము అంటే ఎక్స్ట్రా మాయిశ్చర్ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఎక్స్ట్రా మాయిశ్చర్ వస్తుంది కదండి, ఆ ఎక్స్ట్రా మాయిశ్చర్ అంతా ఈ న్యూస్ పేపర్స్ అన్నీ పీల్చుకుని మనకి పువ్వులు అనేటివి freshగా ఉంటాయండి. ఇవి ముందు రోజు తెప్పించామన్నమాట. సో అందుకని freshగా ఉండాలని చెప్పి ఈ టిప్ అయితే ఫాలో అయ్యాను నేనైతే. సో అన్ మీకు కూడా తెలియాలి అని చెప్పి ఈ టిప్ ఇక్కడ షేర్ చేస్తున్నాను. అలాగే అండి, మనకి ayyappa స్వామికైనా వెంకటేశ్వర స్వామికైనా తులసిమాల అనేది చాలా ఇష్టం కదండి. సో అందుకని చెప్పి మేము తులసిమాల కూడా ఇలా ప్రిపేర్ చేస్తున్నానండి నేనైతే. ఇలా తులసిమాల కట్టేశాక మా పింకి పాప నేను చూపిస్తా నేను చూపిస్తా అని చెప్పి వీడియోలో తను ఇలా పట్టుకొని చూపిస్తూ ఉంది. తనకి ఇలాంటి యాక్టివిటీస్ అంటే, ఇలాంటి వీడియోస్ అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పి తను తను పట్టుకొని ఇలా చూపించు నన్ను వీడియోలో అని చెప్పి చెప్తూ ఉంది. సో అందుకని చెప్పి నేను ఇలా తను పట్టుకొని ఉన్నప్పుడు వీడియో తీశాను. సో ఇక్కడ బ్యాక్ డ్రాప్ అంతా సెటప్ అయ్యాక అన్ని పూలమాలలు అన్నీ రెడీ చేసుకున్నాక ఇక్కడ మా ఆడపడుచు ఇక్కడ మొత్తం ఇక్కడ మొత్తం క్లీన్ చేసే ఇక్కడ పసుపు వేసేసి అలాగే ముగ్గుతోటి అలంకరిస్తుంది అండి. ఏవైనా ఆల్మోస్ట్ మా ఆడపడిచే ఇలా ఏ పూజలైనా వ్రతాలైనా మా ఇంట్లో తనే ఇలా అలంకరిస్తూ ఉంటుందండి. ఇలా పూజ దగ్గర ఇక్కడ అంతా డెకరేషన్ అంతా అయిపోయాక ఇక్కడేమో స్వామివారిని మెట్ల పూజ చేసేకి ఇది స్టాండ్ అండి. ఈ స్టాండ్ అంతా క్లీన్ చేసేసాక మనము ఎలా మనమైతే ఇలాంటి ఏర్పాట్లన్నీ చేయకూడదండి. ayyappa స్వాములు అలౌ చేయరు కదా. సో ayyappa స్వాములే ఇక్కడ అంతా డెకరేషన్ అంతా చేస్తున్నారండి. ayyappa స్వాములు అక్కడ స్వామి దగ్గర చేస్తూ ఉంటే ఇక్కడేమో నేను మా కోడలు దీపాలకి ఇక్కడ ఒత్తులు ఎక్కిస్తూ ఉన్నాము. అలాగే మీ మా పింకి పాప చూడండి, మా పింకి పాపకు స్పెషల్ అండి. ఎవరు కనిపించినా వాళ్ళతోటి ముచ్చట్లు పెడుతూ ఉంటుంది. ఇక్కడేమో మా కోడలు అలాగే మా బాబు చిన్ను కూడా మొత్తం పూలన్నీ విడదీస్తూ ఉన్నారండి. చామంతులు, గులాబీలు అన్నీ ఇలా విడదీస్తూ స్వామివారి అలంకరణ కోసం విప్పదీస్తూ ఉన్నారు. సో ఇలా మేము ఇక్కడ ఈ పనులు చేస్తూ ఉంటే ఇక్కడేమో ayyappa స్వాములు అంతా పూజా మండపం రెడీ చేసేసి దేవుడి పటాలు పెట్టేసి మెట్ల పూజ అన్నాం కదా, మెట్ల పూజ అంతా దీ దీపాలతోటి అలంకరిస్తూ ఉన్నారు. సో ఫైనల్గా మేము బయట ఇప్పతీసిన పూలతోటి స్వామి ముందు ఇలా అలంకరణ చేశారండి అయ్యప్ప స్వాములు. తర్వాత పూలమాలలు చెప్పాను చూడండి, పూలమాలలు నేను ఫ్రే ముందు రోజే తెచ్చిపెట్టా కూడా టిష్యూ పేపర్స్, న్యూస్ పేపర్స్ పెట్టినందుకు ఇప్పుడు కొన్న వాటిలాగా ఉన్నాయి చూడండి. మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అర్థమవుతుందండి. సో ఇలా అంతా డెకరేట్ చేశాక పూలతోటి, నిమ్మకాయలతోటి, తులసిమాలతోటి మొత్తం అయ్యప్ప స్వామిని, అయ్యప్ప ముందు ఉండే మెట్లని ఇలా మొత్తం డెకరేట్ చేశారండి. ఎలా ఉందండి? నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇంకొకటండి, ఫస్ట్ సంవత్సరం కన్యస్వామి, రెండవ సంవత్సరం కత్తిస్వామి, మూడవ సంవత్సరం గంటస్వామి, నాలుగవ సంవత్సరం గదస్వామి, ఐదవ సంవత్సరం విల్లుస్వామి, ఆరవ సంవత్సరం జ్యోతిస్వామి, ఏడవ సంవత్సరం వేసుకునే స్వామిని సూర్యస్వామి, ఎనిమిదవ సంవత్సరం వేసుకునే స్వామిని చంద్రస్వామి, తొమ్మిదవ సంవత్సరం వేసుకునే స్వామిని వేలుస్వామి, పదవ సంవత్సరం విష్ణు చక్రస్వామి, పదకొండవ సంవత్సరం శంఖద్వార స్వామి, పన్నెండవ సంవత్సరం నాగాభరణ స్వామి, పదమూడవ సంవత్సరం శ్రీహరి స్వామి, పద్నాలుగవ సంవత్సరం పద్ పద్మస్వామి, పదిహేనవ సంవత్సరం త్రిశూల స్వామి, పదహారవ సంవత్సరం శ్రీ శబరిగిరీశ స్వామి, పదిహేడవ సంవత్సరం ఓంకార స్వామి, పద్దెనిమిదవ సంవత్సరం నారికేల స్వామి అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్గా అయ్యప్పల్ని అంటారంటండి.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి భూతశరీరాయ గుణమన్వితాయ మునీశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రభృష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశాయ.
నాకు కూడా ఇప్పుడే తెలిసింది. సో మీకు కూడా తెలియాలని చెప్పి నేను ఇలా మొత్తం వీడియో రూపంలో మీకు కూడా చెప్తున్నానండి. ఇలా అంతా రెడీ అయ్యాక ఇక్కడేమో మా పాప బుట్ట బొమ్మలాగా రెడీ అయిపోయి వినాయకుని సాంగ్ పాడుతుందండి. తనకి చాలా ఇష్టం అండి వినాయకుని సాంగ్. సో పూజ స్టార్ట్ అయ్యేటప్పుడు వినాయకుని సాంగ్ తోటి మా పింకి పాప స్టార్ట్ చేసిందండి. ఇక్కడేమో స్వాములు అంత పంచామృతం కోసం అన్ని ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పంచామృతం రెడీ చేస్తున్నారండి. ఇలా అంతా అయిపోయాక, అంతా అరేంజ్ చేసుకున్నాక మా సాయి స్వామి, మా వెంకి స్వామి వీళ్ళు కన్యస్వాములండి. ఫస్ట్ టైం వేసుకున్నారు మా ఇంట్లో. వెంకి స్వామి అయితే మా పెద్ద బావ కొడుకు, సాయి స్వామి అయితే మా రెండో బావ కొడుకు. సో మా ఇంట్లో ఇద్దరు కన్యస్వాములు ఉన్నారండి. సాయి స్వామి, కన వెంకీ స్వామి ఇద్దరు జ్యోతి ప్రజ్వలన చేసేసి కలశ పూజ చేశాక వినాయక పూజ, హారతి అంతా అయిపోయాక భజన స్టార్ట్ చేశారండి. భజన స్టార్ట్ చేసేటప్పుడు మా సాయి స్వామితోటి ముందుగా సర్వవిఘ్నహరుడైన వినాయకుడికి పూజ, అలాగే హారతి, తర్వాత అలాగే హరిహరపుత్రుడైన అయ్యప్ప స్వామికి పూలతోటి అర్చన, హారతి, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి కూడా జరిగి జరిపించారండి ఇక్కడ గురుస్వామి. అలాగే వచ్చిన భక్తులంతా కూడా స్వామివారి భజనలో పాల్గొన్నారు. ఇక్కడ అందరూ almost thirty to forty members భజన చేశారండి. భజన అంతా అయిపోయాక ప్రసాదం అనేది, నైవేద్యం అనేది స్వామివారి ముందు ఇలా ఇలా పెడుతూ, అంటే మనం చూడకూడదు అన్నట్టు స్వాములు ఇలా వాళ్ళ కండువాలతోటి ఆ మొత్తం కప్పేసి స్వామికి నైవేద్యము, హారతి ఇచ్చారండి. నైవేద్యం తర్వాత ప్రసాద నివేదన అయిపోయినాక ఇక్కడేమో ayyappa దీక్ష చేసుకున్న వాళ్ళంతా ఇలా చేస్తున్నారండి. ఇలా చేసేదాన్ని మనకి ఏమంటారో తెలియదు. సో అందుకని చెప్పి స్పెషల్గా మెన్షన్ చేయట్లేదు. మీకు ఏమంటారో తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఓం శ్రీ వావర స్వామి, శ్రీ వావర స్వామి, శ్రీ వావర స్వామి, ఓం శ్రీ మాలికా మంజు మాధవే, శ్రీ మాలికా మంజు మాధవే, శ్రీ మాలికా మంజు మాధవే, శ్రీ కన్నిమ కడప స్వామి, శ్రీ కరప్ప స్వామి, శ్రీ కడప స్వామి, శ్రీ కడప స్వామి.
ఇక్కడ స్వామివారి ముందు మెట్ల పూజ చేశారు కదండి. ప్రతి ఒక్క మెట్టుకి ఒక ప్రత్యేకత ఉంటుంది కదండి. అలా ప్రతి ఒక్క మెట్టు పైన ఇలా దీపజ్యోతులతోటి దీపాలు, అలాగే హారతి కర్పూరంతో హారతి ఇస్తున్నారండి. హారతి స్టార్ట్ చేశారు.
ஒன்னாம் திருவடி சரணம் பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா. இரண்டாம் திருவடி சரணம் பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா. மூணாம் திருவடி சரணம் பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா. நாலாம் திருவடி சரணம் பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா. அஞ்சாம் திருவடி சரணம் பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா. ஆறாம் திருவடி சரணம் பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா. ஏழாம் திருவடி சரணம் பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா. எட்டாம் திருவடி சரணம் பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா. ஒன்பதாம் திருவடி சரணம் பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா. பத்தாம் திருவடி சரணம் பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா. பதினொன்றாம் திருவடி சரணம் பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா. பன்னிரெண்டாம் திருவடி சரணம் பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா. பதிமூணாம் திருவடி சரணம் பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா. பதினாலாம் திருவடி சரணம் பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா.
పదినెంటాం తిరుబడి శరణం పొన్నయ్యప్ప, అయ్యనే పొన్నయ్యప్ప. పదినారాం తిరుబడి శరణం పొన్నయ్యప్ప, అయ్యనే పొన్నయ్యప్ప. పదినేలాం తిరుబడి శరణం పొన్నయ్యప్ప, అయ్యనే పొన్నయ్యప్ప. పదినెట్టాం తిరుబడి శరణం పొన్నయ్యప్ప,
ayyappa అంటేనే ఎంతో మహిమగల దేవుడు కదండి.
అయ్యనే పొన్నయ్యప్ప.
అలాంటి ayyappa ఆశీస్సులు మన అందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
శ్రీధర్మ శాస్త
మనపై, మన
ప్రసన్నలతోటి ayyappa స్వామిని
శరణం
పిల్లలపై.
చూస్తుంటే
పొన్నయ్యప్ప,
చాలా ఎలా అంటే చాలా అంటే చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉందండి నాకైతే.
అయ్యనే పొన్నయ్యప్ప.
ఇదంతా అయిపోయాక ayyappa స్వామి పూజ అంతా అయిపోయాక వచ్చిన స్వాములకి వడ్డించటానికి మేమైతే ఇడ్లీ, చట్నీ, సాంబార్, అలాగే జీడిపప్పు వేసిన డబల్ మీఠా చూడండి ఎంత ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత మంచిగా. అలాగే ఇక్కడేమో వడ వేస్తున్నారండి. వడ వేసాక ఇడ్లీ, వడ, చట్నీ, సాంబార్, డబల్ మీఠా, అలాగే టమాటా బాత్. ఇక్కడ మేమేమో వచ్చిన స్వాములకి పూజ అయిపోయాక పంచామృతం ఉంటుందిగా, పంచామృతం సర్వ్ చేసేకి నేను నా కోడలు ఇలా చేస్తున్నాము. ఇక్కడేమో మా అక్క వాళ్ళు డబల్ మీఠా సర్వ్ చేస్తూ ఉన్నారు. ఇలా మొత్తం మా ఇంట్లో ఏదన్నా పూజలు కానీ నోములు కానీ ఏదైనా ఫంక్షన్స్ ఉంది అంటే కనుక మొత్తం రెడీ, అందరూ ప్రతి ఒక్కరూ each and every member participate అవుతారండి. సో ఇక్కడేమో భిక్ష స్టార్ట్ అయిందండి. ఇక్కడ మా చిన్న కోడలు కూడా సర్వ్ చేస్తుంది. ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది ఇల్లు ఎంత పెద్దగా ఉంటేనే ఎంతమంది పడతారు కదండి. మా అలంపూర్ ఇల్లు అయితే అప్పటి కాలం నాటి, అమ్మమ్మ కాలం నాటి సినిమాలలో చూపిస్తారు చూడండి, అలా పొడువుగా పెద్దగా ఉంటాయి. సో అలా పెద్ద ఇల్లు అండి మాకు. ఇక్కడ ఒకటేసారి ముప్పై మంది స్వా కూర్చొని భిక్ష చేస్తున్నారండి. సో మీకే అర్థమైపోతుంది ఎంత పెద్ద ఇల్లు. ఇక్కడ అంత ayyappa స్వాములు మొత్తం భిక్ష చేస్తు భిక్ష చేశాక ఇక్కడ పేరెంటానికి వచ్చిన భజన చూసేకి వచ్చిన వాళ్ళు ఉంటారు కదండి, ఇంటి పొరుగింటి వాళ్ళు, వాళ్ళకు కూడా భిక్ష చేస్తున్నారండి. సో తర్వాత నెక్స్ట్ డే అయితే ఇక్కడ మేము మా ఇంటి కన్యాస్వాములకి పాదపూజ చేశామండి. పాదపూజ గురుస్వామికి చేయాలి, కానీ గురుస్వామికి చేయలేదు మేమైతే, స్వామి వద్దన్నారు గురుస్వామి. సో అందుకు మా కన్యాస్వాములకి నేను మా ఆడపడుచు ఇలా పాదపూజ చేశాము. ఫస్ట్ పాదాలని కడిగి తర్వాత పసుపు కుంకుమతో బొట్టు పెట్టేసి అలాగే పూలతోటి అభిషేకం చేశామండి. తర్వాత పాదపూజ అయ్యాక మా రెండో కొడుకైన శశాంకు, అలాగే మూడో కోడలైన చిన్న పాప, ఇక్కడేమో మా రెండో కోడలండి చిన్నారి, చిన్నారి కూడా ఇక్కడ స్వాములకి ఇద్దరికి పాదపూజ I mean పాదాలని మొక్కుతూ ఉంది. తనకి ఇష్టం ఉండదండి. సో ఇక్కడైతే మా వారు కూడా కన్యాస్వాములు కదా, తనకంటే చిన్నవాళ్ళైనా దేవుళ్ళతో సమానం కాబట్టి మా వారు కూడా ఇలా చేశారు. ఇక్కడేమో మా పింకి పాప, మా పింకి పాప అలాగే మా చిన్ను, ఇలా జరిగిందండి మా ఊర్లో భజన. ఎలా ఉందండి? ఇలాంటి మరిన్ని ముచ్చట్ల కోసం follow for more videos. Bye bye.